నాగచైతన్య సమంత విడాకుల అంశం ఇప్పుడు పొలిటికల్ హీట్గా మారింది. నాగచైతన్య సమంత విడాకులకు కారణం కేటీఆర్ అంటూ మాజీ మంత్రి konda surekha సంచలన ఆరోపణలు చేశారు. నాగచైతన్య సమంతనే కాకుండా కొంతమంది హీరోయిన్లు తొందరగా పెళ్లి చేసుకోవడానికి కూడా కారణం కేటీఆరే కారణమని దుమారం రేపారు. హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేసిన విషయం నిజం కాదా అని ప్రశ్నిస్తూనే సినీ ఇండస్ట్రీలో చాలామందికి, ముఖ్యంగా హీరోయిన్లకు డ్రగ్స్ అలవాటు చేసింది కూడా కేటీఆర్ అని ఆరోపించారు. మంత్రి పదవి అడ్డు పెట్టుకుని అధికార మదంతో హీరోయిన్ల జీవితాలతో ఆడుకున్నది నిజం కాదా అని ప్రశ్నించారు. సిగ్గు లేకుండా ఇప్పుడు మాట్లాడటం ఎందుకంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి కొంతమంది హీరోయిన్స్ వెళ్లిపోవడానికి కూడా కేటీఆరే కారణమని, అసలు నీకు విలువలు ఉన్నాయా అంటూ దుమ్మెత్తిపోశారు మంత్రి సురేఖ. దుబాయ్ నుంచి సోషల్ మీడియా ద్వారా ఫేక్ ప్రచారం చేయిస్తున్నాడని, అసలు నువ్వు మనిషివేనా అంటూ నిలదీశారు. నీకు కుటుంబం లేదా, మానవత్వం లేదా అంటూ కేటీఆర్ను ప్రశ్నించారు మంత్రి సురేఖ. konda surekha వ్యాఖ్యలు ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారాయి. నిన్న మొన్నటి వరకు వీరిద్దరి విడాకులు సినీ వర్గాల వరకే చర్చనీయాంశమైతే ఇప్పుడు పొలిటికల్ రంగు పులుముకోవడం మరింత ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఇక సమంత నాగచైతన్య విడాకులు తీసుకుని కూడా మూడేళ్లు గడుస్తున్నా సామ్ చైతు విడాకుల వార్త మాత్రం ఎవరినీ వదలడం లేదు. దీనికి తోడు నాగచైతన్య రెండో పెళ్లికి సిద్ధమవడం, అది కూడా మరో టాలీవుడ్ హీరోయిన్ శోభితా ధూళిపాలనే పెళ్లి చేసుకునేందుకు సిద్ధమవడం మరింత చర్చనీయాంశమైంది.